హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మనం వెన్న పోసి కరగబెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇంట్లోనే వెన్న కాసుకొని, వెన్న కరగబెట్టుకొని నెయ్యి కాసుకుంటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ కానీ వాసన కానీ. మాకైతే ఆవు పాలే ఇక్కడ బెంగళూరులో ఆవు పాలు తీసుకొని ఒక 15 రోజులు 10 రోజులు అయిన తర్వాత వెన్నను బట్టి ఎక్కువయిందంటే అదిగోండి చూడండి, వెన్న అలాగ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో తర్వాత మిక్సీకి వేసేసుకుంటాం. ఫస్ట్ ఒకసారి కడిగేసుకున్నాను. తర్వాత మిక్సీకి వేసుకున్నాక కూడా మళ్ళీ ఒక 2 సార్లు అలా కడిగేసుకోవాలి. ఎందుకంటే ఒక రోజు కాదు కదా అది, 4-10 రోజులు అట్లా అయి ఉంటుంది కాబట్టి. అయితే ఆ మజ్జిగ అయితే చెట్లకు పనికొస్తాయి ఫ్రెండ్స్, చాలా బాగా పనిచేస్తాయి ఫెర్టిలైజర్గా. ఆ మజ్జిగ తీసి నేను కొంచెం నీళ్లు కలిపి చెట్లకైతే చల్లుతాను. ఏదైనా పురుగు గిరుగున్నా పోద్దనమాట. మరుసటి రోజు చల్లినా పర్వాలేదు, ఒక 2 రోజులు ఉంచిన పుల్లంగా అయిపోయాక బాగా చల్లితే బాగా పనిచేస్తుంది చెట్లకి, పూల చెట్లకి. ఇప్పుడైతే బాగా కడిగేసుకుంటాం మనం నీళ్ళు. అది వెన్న చాలానే వచ్చింది ఈసారి, అందుకే వీడియో చేశాను ఫ్రెండ్స్. అలాగా అంతా తీసేసుకోవాలి. మీరు కూడా ఇంట్లోనే నెయ్యి కాసుకుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అదే వెన్న తీసుకొని కాసుకుంటారా? మామూలుగా నేను చేయరు కూడా వేయను ఫ్రెండ్స్. అది ఎలా అంటే మామూలుగా పాలు కాసుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, వాడుకున్నన్ని వాడుకొని తర్వాత ఉదయాన్నే చూస్తే ఫ్రిడ్జ్లోంచి తీసి పైన బాగా పేరుకొని ఉంటుంది అనమాట. అట్లా గట్టిగా వెన్నపూస, అది మీగడ, ఆ మీగడంతా ఎత్తేసి ఒక బాక్స్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాక అది ఒక 10 రోజులు 15 రోజులు అయ్యాక, అంటే దాన్ని వెయిట్ని బట్టి ఎక్కువ అయిందనుకోండి, అప్పుడు అది తీసేసి ఇలా చేసేసుకుంటాను. అదిగోండి వెన్నంతా వచ్చేసింది. బాగా నీళ్ళలో వేసి కడిగేసుకొని ఇంకా పాన్ పెట్టుకొని బాండలి స్టవ్ మీద దాని మీద వేసేసుకోవాలి. భలే ఉంటుంది ఫ్రెండ్స్ వెన్న చేసే. వెన్న చిలికేటప్పుడు అయితే కష్టం అవుద్దేమో కానీ అంతకుముందు అయితే చిలికే వాళ్ళము. చాలాసేపు చిలికితే చిలికితే చేతులు నొప్పులు వచ్చేటి. నేను ఇటీవల దాకా చిలికేదాన్ని. తర్వాత ఇప్పుడు మిక్సీకి వేస్తే అస్సలు ఒక్క అట్లా అని కాసేపు ఒక 3 మినిట్స్ 5 మినిట్స్లోనే వెన్న వచ్చేస్తుంది బాగా. అందులో ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఆ కూల్కి మళ్ళీ కూల్ వాటర్ కొంచెం పోసామంటే, లేకపోతే ఐస్ క్యూబ్స్ వేసినా కూడా సూపర్గా వచ్చేస్తుంది. అంతే, ఇంకా పెట్టేసుకొని మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా కొంచెం సేపు అయితే మీడియంలో పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకొని కలిపెడుతూ ఉండాలి గరిటెతోటి. కలిపెడతా ఉంటే అది కరిగి కరిగి ఆ చిట చిట అనేది అంతా తగ్గిపోవాలన్నమాట.
ఇంకా తమలపాకు తీసుకొస్తామని కిందకి వచ్చాను ఫ్రెండ్స్. మా ఇంట్లో తమలపాకు చెట్టు అయితే ఉంది. ఆ తమలపాకు దాంట్లో వేస్తాం. కొంతమంది బెల్లం వేస్తారు, కల్లుప్పు వేస్తారు, అదే దొడ్డుప్పు అంటారు కదా, రాక్ సాల్ట్ లాగా అది వేస్తారు. కొంతమంది కరివేపాకు కూడా వేస్తాను ఫ్రెండ్స్. నేను తమలపాకు లేనప్పుడు కరివేపాకు వేస్తాను. ఇప్పుడైతే కరివేపాకు కానీ తమలపాకు ఉంది కదా అనేసి తీసుకొస్తున్నాను. కరివేపాకు తమలపాకు దాంట్లో వేసిన తర్వాత తింటే భలే ఉంటుంది ఫ్రెండ్స్, టేస్ట్గా అసలు ఎంత బాగుంటుంది. నాకైతే భలే ఇష్టం అసలు. ఇంకా ఇదంతా అయిపోయాక గసలాగా ఉంటుంది కదా, అంతా వడకట్టేసాక గస వస్తుంది. ఆ గసలో అయితే నేను రాగి పిండి కానీ ఇంకేదైనా ఇది బాలామృతం ఉంటుంది, ఒక్కోసారి ఎవరైనా ఇచ్చింది అయితే ఉంటుంది మా ఇంట్లో. అది వేసి కొంచెం చక్కెర వేసి బాగా కలిపెట్టేసి, ఇంకా కావాలంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. కలిపెట్టేసుకుని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మధ్య కూడా నేను అలా చేసుకున్నాను. 2 రోజులు అయితే ఉంటుంది, 2 రోజులు 3 రోజులు బయట అయినా అది అప్పుడప్పుడు కొంచెం నోట్లో వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. అదిగోండి అయిపోయింది. ఆ నురగంతా చల్లారిపోవాలి. ఇంత వాసన వస్తుందా, కమ్మట వాసన వస్తుంది. తమలపాకు వేసాం కదా, ఇంకా ఆ ఫ్లేవర్ అంతా వచ్చి అసలు ఎంత బాగుందో అది చూడండి. అది ఎట్లా క్రిస్పీ క్రిస్పీగా అయిపోద్ది. నేనైతే ఫస్ట్ వేసేసాను, మళ్ళీ మీకు వీడియో చూపిద్దామని మళ్ళీ ఇంకొక ఆకు వేసాను. 2 ఆకులు ఈరోజు. అంతే ఫ్రెండ్స్, అలా అనేసి పక్కన పెట్టేసి ఇది వడకట్టేసుకోవాలి. అది చూడండి గస ఎంత వచ్చిందో. ఇంకా వడకట్టేసుకొని నేనైతే వడకట్టేసి చల్లారక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వాడు బాగా చూడండి ఆ గస కూడా పారేయను నేను. దాంట్లో పిండి కలిపేసుకుంటే, మేము చిన్నప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అలానే చేసేవాళ్ళు, అలా అలవాటు అయిపోయిందనమాట. ఏమైనా మన ఇంట్లో తయారు చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ నెయ్యి. మేము అస్సలు బయటే కొనము, అసలు ఒక్కసారి కూడా కొనలేదు బయట. ఎవరైనా అది కూడా ఎట్లా అంటే ఇళ్ళల్లో చేస్తుంటారు కదా, వాళ్ళ దగ్గర కొంటాము. అట్లా కూడా ఒక్కొక్కసారి బాగోదు మరి. ఐటమ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అందులో ఉండే తమలపాకు మాత్రం భలే ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్. నేనైతే నెయ్యి కాసుకుంటే ముందు తమలపాకు వేసుకునే దానికోసమే కాస్తాను.
నెయ్యి కాయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వెన్న కాయడం అయిపోయింది, నెయ్యి తయారు చేయడం అయిపోయింది. చూడండి, తమలపాకు రసం అంతా దిగి కలర్ కూడా మారింది కొంచెం. చూడండి ఎంత బాగుంది కదా అసలు, మంచి సువాసన, మంచి ఫ్లేవర్ వస్తుంది అది తమలపాకు ఫ్లేవరు. దాంట్లో కానీ వేడి వేడిగా మామిడికాయ ఊరగాయ, కొత్త ఊరగాయ వేసుకొని అన్నం వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్ సూపర్గా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పావు లీటర్ దాకా వచ్చింది నెయ్యి. ఫ్రిడ్జ్లో పెట్టేసాక చల్లారాక చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. అదిగోండి చల్లారిపోయింది, చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. Bye friends.